వీక్షకులకు స్వాగతం, నమస్కారం. శ్రీమతి రోజారెడ్డి సెల్వమణి ఆమె మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కట్టని మెడికల్ కాలేజీలు కట్టారంటూ మంత్రి సవిత గారికి, హోంమంత్రి అనిత గారికి సవాల్ విసిరేస్తుంది. మీరంటే నేను చూపిస్తానంటుంది. ఏం చూపిస్తుంది? ఎక్కడ చూపిస్తుంది? చెన్నైలో మెడికల్ కాలేజ్ చూపిస్తుందా? బెంగళూరులో మెడికల్ కాలేజ్ చూపిస్తుందా? ఇడుపులపాయ ప్యాలెస్ చూపిస్తుందా? ఎక్కడ ఏం చూపిస్తుందో ఆవిడకి తెలియాలి. ఏం మాట్లాడుతుందో, ఏం మాట్లాడకూడదో, ఎందుకు మాట్లాడుతుందో తెలియకుండా మాట్లాడుతుందో రోజారెడ్డి గారు. జబర్దస్తి స్క్రిప్ట్లో మాట్లాడినట్టు రాజకీయాల్లో ప్రజా వేదికల్లో మాట్లాడితే కుదరదు రోజారెడ్డి గారు అంటూ సీరియస్ అవుతున్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. ఆమె ఇంకేమంటున్నారో ఆ మాటలోనే విందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
రోజారెడ్డి గారి ప్రసంగం చూశారు, విన్నారు. ఆమె స్థాయికి మించే మాట్లాడుతూ ఉంటుంది.
అవును.
నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంది. నిజం మాట్లాడితే ఎంతవరకైనా మాట్లాడవచ్చు. మాట్లాడే అన్ని అబద్ధాలు, అబద్ధాలను ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ జమానా అయిపోయిందన్న సంగతి ఆవిడ గుర్తించట్లా. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి కట్టని కాలేజీలు కట్టారంటే మంత్రి అనిత గారు స్పష్టంగా వీడియోలో చూపించి మరీ జగన్మోహన్ రెడ్డి మీద దుమ్మెత్తిపోశారు. దాన్ని ఖండిస్తా రోజారెడ్డి గారు వచ్చి రండి నేను చూపిస్తానంటది. ఏం చూపిస్తుంది?
యాంకర్వా నువ్వు హోమ్ మినిస్టర్వా అని అడుగుతుంది.
యాంకర్వా హోమ్ మినిస్టర్ అని అడుగుతుంది. మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అసలు ఆవిడ ప్రెస్ మీట్ వింటంటే అండి ఒక్కోసారి కంట్రోల్ కంట్రోల్ అనుకోవాల్సి వస్తుంది. అలా ఉంది పరిస్థితి, అంత చిరాకు వస్తుంది.
అంత చిరాకు వచ్చేస్తాను.
ఏం చేసినా పాపం లేదు రోజారెడ్డిని. అసలు ఎందుకు హోమ్ మినిస్టర్ గారు దాకా ఎందుకండి? ఈ రోజున ఒక్క మెడికల్ కాలేజీల గురించే కాదు, రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు ఏం జరిగిందో అన్నిటి మీద చర్చిద్దాం. వస్తే హోమ్ మినిస్టర్ గారు లేకపోతే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఎవ్వరూ అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరురాలిగా నేనే అడుగుతున్నా, ఆవిడ వస్తుందా? సిద్ధంగా ఉందా? ఆవిడ భాషలో దమ్ము ధైర్యం ఉందగా మాట్లాడిద్ది కదా, ఆ దమ్ము ధైర్యం ఉందా? ఆడుదాం ఆంధ్ర మీద చర్చిద్దాం. నువ్వు పర్యాటక శాఖ మంత్రిగా ఉండి ఋషికొండని బోడిగుండు చేసేసి జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టింది ఎలా కట్టబెట్టావో దాని గురించి చర్చిద్దామంటే వద్దాం. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఈవిడ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల విషయంలో కానివ్వండి, లేకపోతే ఈవిడ ఎంతమందిని ప్రతిరోజు కూడా అక్కడ తీసుకువెళ్ళిద్దో టికెట్ల విషయంలో కానివ్వండి, ఇప్పుడు వెళ్ళట్లేదు ఎందుకో మరి. వెంకటేశ్వర స్వామి మీద భక్తి తగ్గిపోయిందా ఈవిడకి?
అంటే ఇప్పుడు టికెట్ అమ్ముట కుదరదుగా.
అంటే భక్తి కాదు, అంతకుముందు టికెట్లు అమ్ముకోవటం కన్ఫామ్, ప్రజలు కన్ఫామ్ చేసేసారు. అంటే ఇక్కడ ఈవిడ మాట్లాడే మాటలు అసలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్ మొత్తం మీద 27 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. 5015 సీట్లు ఉన్నాయి వాటిలో. ఈ రోజున ఈవిడ చెప్పే మెడికల్ కాలేజీలు ఆహా అని చూడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదండి. పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి చెప్పినాయి అని చెప్పి అందరూ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పింది పిచ్చి అబద్ధాలు, పిచ్చి కదా, లండన్ పిచ్చి, పిచ్చి అబద్ధాలు చెప్పాడు. అక్కడ మనం చూస్తే ఆ పునాదుల్లో నీళ్లతో నిండిపోయి ఆ సువ్వలన్నీ కూడా, ఆ ఐరన్ సువ్వలన్నీ కూడా మొత్తం తుప్పు పట్టిపోయి అసలు ఆ ఏంటో గేదెలు తిరుగుతున్నాయి, అదంతా పిచ్చి చెట్లు చిల్ల చెట్లు అంతా పెరిగిపోయి దాన్నంట అందుకనే ఆహా అని చెప్పి చూస్తారు నిజంగానే. ఓహో ఇదేనా ఈయన చేసిన నిర్వాకం అని చూస్తున్నారు ఆగి. ఈయన అనుకుంటున్న ఆహా కాదు, నువ్వు చేసిన నిర్వాకం ఇది అని చెప్పి చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అర్థం కావట్లేదు అనుకుంటా. రోజారెడ్డి మాట్లాడుతుంది, medical కాలేజీలు అంటే అక్కడ 1, 2 ఒక ప్రైవేట్ కాలేజీ, ఒక 2 ప్రభుత్వ కళాశాలలు ఉంటే అవి కూడా ఏం చేశాడు, ఉన్న ఒక్క ప్రైవేటు కళాశాలకు తోడు ఈ రెండింటిని కూడా ప్రైవేట్ సీట్ల లెక్క అమ్మేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఈయన పరిపాలన కొనసాగించి ఈ రోజున కూటమి ప్రభుత్వం చక్కని పరిపాలన అందిస్తుంటే చూడలేక వీళ్ళ అవినీతి ఎక్కడ బయటపడిపోతుందో అని చెప్పేసి భయంతో గిజగిజ కొట్టుకుంటున్నారు వీళ్ళు. అవన్నీ కూడా ఆవిడ పెట్టిన ప్రెస్ మీట్లో అసలు ఒక్కదానికన్నా మీనింగ్ ఉందండి? ఆవిడ మాట్లాడే మాటలకి, వీళ్ళు గతంలో చేసిన పనులకి, వీళ్ళు ఈ రోజున కూటమి ప్రభుత్వం నేతల్ని నాయకుల్ని రమ్మంటే ఆ సిద్ధమా సిద్ధమా అని చెప్పేసి విచిత్రంగా ఉంది. అవినీతి పరులు అందరూ కూడా నీతులు చెప్తున్నారు ఈ రోజున. అంబటి రాంబాబు దగ్గర నుంచి, పేర్ని నాని దగ్గర నుంచి, ఆ రోజారెడ్డి దగ్గర నుంచి, శ్యామల దగ్గర నుంచి, ఇంకో ఆవిడ ఉంది అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఒక కళాశాలలో నియామకం చేస్తే తెలుగు అకాడమీలో దాంట్లో పనిచేసే ఆవిడ, గతంలో లక్షల లక్షల శాలరీలు కొట్టేసిన ఆవిడ. ఆవిడ పేరు చెప్పటానికి కూడా ఇష్టపడరు అనమాట జనాలు, వీరగంధం. ఇంకా ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మీరు మాట్లాడే మాటలు, చేసే పనులు, అవినీతి పనులు చేసేసి నీతులు చెప్తూ ఎవ్వరు ఈ రోజున హోమ్ మినిస్టర్ అనితా గారు అవసరం లేదు. అసలు ఒక పేపరు ఒక అసలు ఎవిడెన్స్ లేకుండా మాట్లాడతారు వీళ్ళు. ఇన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, మెడికల్ కాలేజీలు కట్టడం అంటే ఏంటి, మెడికల్ కాలేజీలో మరి చదువుకోవటం అంటే ఏంటి, ఆ చదువుకునే విద్యార్థులు ఎవరు అని చెప్పి వీడు చూపించిద్దంట. కట్టడం అంటే ప్యాలెస్లు కట్టుకుంటున్నట్టు అనుకుంటుందో ఏంటో మరి. జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ అయినాయి, ఎంత కొట్టేశారు, ఎంత ఈ రోజున దానికి ఖర్చు పెట్టారనంటే మొత్తం ప్యాలెస్లకే ఖర్చు పెట్టాడు, అది మాత్రం వాస్తవం.
ఆ లెక్కలు చెప్పదు. మళ్ళీ బ్యాంకు నుంచి రుణం తీసుకొచ్చి 5,000 కోట్ల 3,000 కోట్ల రూపాయలు జగమగిస్తుంది చెప్పదు.
అయ్యేం చెప్పరు. ప్రభుత్వ కార్యాలయాలు ఏ విధంగా తాకట్టు పెట్టారు, రాష్ట్ర వ్యాప్తంగా 16 చోట్ల జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలు కట్టింది. మరి దానికోసం 33 సంవత్సరాలు లీజుకి ఇచ్చింది, ఎకరం 1000 రూపాయలకి 999 రూపాయలు ఏమో ఇచ్చినట్లున్నాడు. అంటే ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయి రాజకీయం చేసి మీరు ఏ విధంగా అసలు వీళ్ళ రాజకీయ నాయకులు అనాలన్నా కూడా అనబుద్ధి కావట్లేదు. రాజకీయ నాయకులు అంటే వాళ్ళకొక మంచి డిగ్నిటీగా ఉండి ఏ పదాలు మంచి అందమైన పదాలు వాడేవాళ్ళండి.
ఏ విధంగా ఈ దమ్ములు ధైర్యాలు ఎప్పుడు మనం ఇల్లా.
ఇందాక మీరు చెబుతూ ఆడుదాం ఆంధ్ర గురించిను టీటీడీ టికెట్ల గురించి చెప్పారు. ఋషికొండ గుండు కొట్టి 650 కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టి దాంట్లో 150 కోట్లకు పైగా తినేసిందంట ఈవిడ.
ఇప్పుడు ఈవిడ ఈ రోజున ఒక్క మెడికల్ కాలేజీల గురించి రండి చర్చకు సిద్ధం అంటుంది కదా, దమ్ము ధైర్యం ఉంటే రోజారెడ్డికి ఈ రోజున ఆడుదాం ఆంధ్ర మీద కూడా సిద్ధం. మీరు ఋషికొండను ఏ విధంగా బోడిగుండు చేశారో దాని మీద సిద్ధం, జగన్మోహన్ రెడ్డి మద్యం స్కామ్ మీద సిద్ధం, ఏ విధంగా టీటీడీ టిక్కెట్ల మీద సిద్ధం, నువ్వు పర్యాటక శాఖ మంత్రిగా ఉండి నువ్వు ఎన్ని పర్యటనలు చేసావు వాటి మీద సిద్ధం, ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచిపెట్టావు, ఎన్ని బెంచ్ కార్లు కొన్నావు దాని మీద కూడా సిద్ధం.
టీటీడీ టికెట్లు ఇవన్నీ కాకుండా నగిరి నుంచి చెన్నైకి మళ్ళీ ఇసుక కూడా తోలుకుందంట.
ఇసుక, రైసు, ఈ క్వార్జ్ అక్రమ తవ్వకాలు దేంట్లో దేన్ని కూడా మట్టి మశానం ఏది వదలకుండా శుభ్రంగా సర్వనాశనం చేసేసారు రాష్ట్రాన్ని. ఈవిడ మాట్లాడుతుంది ఈ రోజున కూటమి ప్రభుత్వం, మీకు దమ్ముందా, ధైర్యం ఉందా? ఆ భాష ఏంటో, ఆ దమ్ముకు అర్థం ఏంటో ఆవిడే చెప్పాలి. ఓ పదం మనం వాడేటప్పుడు ఆ పదం మనం వాడొచ్చా లేదా, మరి మనం మహిళగా సాటి మహిళలకు ఏం చెప్తున్నాం అనేది మర్చిపోయి.
అంటే ఇవాళ ప్రెస్ మీట్లో కాబట్టి మామూలు భాష మాట్లాడింది. ఒక రకంగా దమ్ము ధైర్యం అంటే చిన్న చిన్న పదాలు కాబట్టి ఇబ్బంది లేదు. అసెంబ్లీలోనే చాలా పెద్ద పెద్ద పదాలు వాడింది ఆవిడ.
అవును,
ఆడవాళ్ళు మాట్లాడకూడని పదాలు కూడా మాట్లాడింది.
అలా కాదండి, అచ్చెన్నాయుడు గారిని ఆయన సైజు అంత ఉల్లిపాయ తీసుకొని వచ్చాడు అధ్యక్షుడు అని మాట్లాడినప్పుడు, నారా లోకేష్ గారి గురించి నీచంగా బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడినప్పుడు, మరి అదేవిధంగా ఈవిడ ఈ రోజున ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ తాకట్టు పెడుతున్నారనో లేకపోతే ప్రైవేటీకరణ చేస్తున్నారనో మాట్లాడుతుంది కదా, మరి దాని మీద కూడా చర్చించాలి. ఈ రోజున ఎవరు ప్రైవేటీకరణ చేయబోతే ఎవరు ఆపారో కూడా ఈ రోజున మాట్లాడుకోవాలి కదా. ప్రైవేటీకరణ చేస్తున్నారన్నావు బాగుంది, కానీ ఎవరు చేయబోతే ఎవరు ఆపారు, ఈ రోజున ఏం జరుగుతుంది అనేది కూడా తెలియాలిగా. మరి ఈవిడ మాట్లాడేటప్పుడు ఒకసారి రాజధాని గురించి మాట్లాడే ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ నిజంగా ఈ రోజున రాష్ట్ర రాజధాని గురించి మాట్లాడటానికి ప్రతి ఒక్క రాష్ట్ర పౌరులకి, అక్కడ ఆంధ్ర రాష్ట్ర పౌరులకి హక్కు ఉంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా వేశ్యల రాజధాని అన్నప్పుడు ఈ గ్రామ సింహాలన్నీ ఎక్కడికి పోయినాయి, ఎక్కడ పోయినాయి, ఎక్కడున్నారు వీళ్ళంతా? ఎప్పుడున్నా మాట్లాడారు ఒక్క రోజు వచ్చి? కనీసం మానవత దృక్పథంతో కానీ లేకపోతే కనీసం ఒక విలువలు కానివ్వండి ఏమీ లేకుండా, కనీసం ఒక అక్కడున్న గతంలో మేము పరిపాలన కొనసాగించాం అనేది కూడా లేకుండా ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయి వేశ్యల రాజధాని అన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు? ఇవన్నీ మాట్లాడినప్పుడు నీకు ఎక్కడ హక్కు ఉంది హోమ్ మినిస్టర్ గారిని సవాలుకు పిలవటానికి? ఈ రోజున వీటన్నిటి మీద చర్చిద్దాం వస్తే. ఎక్కడైనా సరే బహిరంగ సభ పెట్టి ఈవిడ బహిరంగంగా చర్చకు రెడీ అంటే రోజారెడ్డి ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా మాకు కూడా ఆంధ్రాలో ఆస్తులు ఉన్నాయి, మేము మీకు ట్యాక్సులు పే చేస్తున్నాము, శిస్తులు కడుతున్నాము, పన్నులు కడుతున్నాము, వాటన్నిటికీ అక్కడ వ్యక్తిగా మరి మేమందరం కూడా స్పందించాం. గతంలో మీరు ఏం చేశారు, మరి వేసేల రాజధాని అన్నప్పుడు ప్రతి ఒక్కరం కూడా బయటకు వచ్చి మాట్లాడాం, నిరసనలు తెలిపాం, ఏంటి ఈ పిచ్చివాగుడు అని. మరి స్పందించని మీరెట్లా నాయకులు అవుతారు? ప్రజల మీద మీకెట్లా ప్రేమ ఉంటుంది? మీకు ఏ హక్కు ఉందని ఈ రోజున సవాళ్ళు విసురుతారు చర్చకు రమ్మని?
పొరుగు రాష్ట్రాల్లో కూర్చొని ఎన్ని సవాళ్ళలో చేస్తుంది, ఏముంది?
అలానే ఉంది ఇప్పుడు. అసలు ఎంత అదేదో వీళ్ళ పరిస్థితి చూస్తుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళది దోచుకునేవాడికంటే దోచుకు తినేవాడికి దోషాలే ఉండవన్నట్లుగా ఉందండి వీళ్ళ పరిస్థితి ఇవాళ. అలానే ఉంది, శుభ్రంగా దోచుకు తిన్నారు, ఏ దోషం లేకుండా మాట్లాడుతున్నారు ఇవాళ.
బరితెగింపు, ప్రజలు ఇంకా అమాయకులు అనుకుంటున్నారు వీళ్ళు. రోజారెడ్డి గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే అనిత గారి దాకా అవసరం లేదు, సవిత గారి దాకా అవసరం లేదు, దమ్ముంటే రండి, చర్చకి ఎక్కడైనా సిద్ధంగా ఉన్నాం. ప్లేస్ మీరు నిర్ణయించండి, సమయం మీరు నిర్ణయించండి, నేను వస్తా, మీ తాట తీస్తా అంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.